N B K fifty years celebrations కి జూనియర్ ఎన్టీఆర్ ని ఇన్వైట్ పంపించలేదట నందమూరి బాలకృష్ణ. సో నందమూరి బాలకృష్ణకి సంబంధించిన యాభై సంవత్సరాల వసంత వేడుకలు ఎంతో గ్రాండ్ గా సెప్టెంబర్ ఫస్ట్ న ప్లాన్ చేశారు తెలుగు సినిమా ఇండస్ట్రీ. ఈ నేపథ్యంలో అందరి దగ్గరకు వెళ్లి ప్రత్యేకంగా ఇన్విటేషన్స్ ఇచ్చి వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నారు. అయితే ఈ యాభై సంవత్సరాల ఫంక్షన్ కి మన ఎన్టీఆర్ కి ఆహ్వానం అందలేదని తెలుస్తోంది. సో మెగాస్టార్ చిరంజీవి గారు, అలాగే అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ వీళ్ళందరికీ ఇన్విటేషన్స్ వెళ్ళినట్టు సోషల్ మీడియాలో అయితే ఫొటోస్ ని షేర్ చేశారు. అయితే ఇప్పుడు తాజాగా అల్లు అర్జున్ కి కూడా ఇన్విటేషన్ వెళ్ళగా మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి మాత్రం ఇన్విటేషన్ వెళ్ళలేదని తెలుస్తోంది. ఈ విషయం తెలిసి అభిమానులు నిజంగా ఎంతగానో బాధపడుతున్నారు. అసలు ఇలాంటివి జరుగుతుందని ఊహించనే లేదని, అల్లు అర్జున్ అంటే ఎందుకు అసలు ఆయనకి అంతగా ఇబ్బంది అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. సో నిజంగా ఆయన వచ్చి ఉంటే ఆ రీతే వేరే రకంగా ఉండేది. నిజంగా ఆయనకి యంగ్ టైగర్ ఎన్టీఆర్ అంటే ఎందుకు ఇంత ద్వేషం అనేది అర్థం కావడం లేదు. సో జూనియర్ ఎన్టీఆర్ అలాగే ఇంకా నందమూరి కుటుంబ ప్రతిష్టని పెంచుతూనే ఉన్నారు తప్ప ఏ రోజు తగ్గించలేదు. ఈ రోజు నందమూరి కుటుంబ పేరు ప్రపంచవ్యాప్తంగా వినపడుతోందంటే అది మన తారక్ వల్లే. అలాంటి తారక్ని కాదని ఇండస్ట్రీలో అందరినీ పిలిచి బాబాయ్ అంటే ఎంతో ప్రేమనిచ్చే మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ని మాత్రం ఇన్వైట్ చేయకపోవడం చాలా బాధాకరంగా అనిపిస్తోంది. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు నందమూరి బాలకృష్ణ అంటూ మండిపడుతున్నారు ఎన్టీఆర్ అభిమానులు.